అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము హెబ్రీయుల పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. ధనాపేక్ష ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధనాపేక్ష అంటే ఎంతసేపు నేను డబ్బు సంపాదించాలి, నేను డబ్బు సంపాదించాలి అని, అంటే దానిపైనే ఆశ, ఆలోచన అన్నీ కలిగి ఉంటారు. కానీ మిగిలిన వాటిని గురించి ఆలోచించరు. అందుకే ఎవరైనా కావచ్చు, మీ జీవిత విధానంలో డబ్బు మీద వ్యామోహం ఉంటే గన మీరు ఖచ్చితంగా ప్రమాదంలో ఉన్నారు అని అర్థం. కాబట్టి డబ్బు మీద వ్యామోహం లేకుండా ఉండాలి. ఓకే, ఇప్పుడు డబ్బు మీద వ్యామోహం ఉంటే ఏమవుతుంది అంటే చెప్పలేం. ఇప్పుడు ధనవంతులు కావడానికి ఆశించేవారు రకరకాల పరీక్షల్లో, అంటే ప్రమాదాల్లో, ఊరిలో హానికరమైన అనేక రకరకాల పరిస్థితుల్లో పడిపోతారు. వెర్రి కోరికల్లో చిక్కబడతారు. అంటే డబ్బు ఉంది కాబట్టి ఇట్లా వెర్రి కోరికల్లో అంతా చిక్కబడతారు అన్నమాట. అలాంటి కోరికలు మనుషులను విధ్వంసంలోకి, వినాశనంలో ముంచేస్తాయి ఖచ్చితంగా. చాలా ప్రమాదం. ఎందుకంటే డబ్బు మీద వ్యామోహము అన్ని రకాల కీడులకు మూలం. డబ్బు మీద ఆశ అన్ని రకాల కీడులకు మూలం. కొందరు డబ్బు చేజిక్కించుకోవాలని చెప్పి విశ్వాస సత్యాల నుంచి తొలగిపోతారు. కొంతమంది డబ్బు మీద వ్యామోహంతో డబ్బు సంపాదించుకోవాలి, ఏదో ఒకటి చేయాలి, బిల్డింగ్ కొనాలి, కారు కొనాలి, అది చేయాలి, ఇది చేయాలి, నాకు చాలా ఆస్తి ఉండాలి, 100 కోట్లకు పైన ఉండాలి అన్నట్టు ఆ డబ్బు కోసము విశ్వాసంలోంచి తొలగిపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. తొలగిపోతారు ఖచ్చితంగా. అలాంటి పరిస్థితులు ఉంటాయి. అనేక అగసాట్లు పడతారు, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఇవన్నీ పడాల్సి వస్తుంది. వీటన్నిటి కొరకు కూడా వాళ్ళని వాళ్ళే గుచ్చుకుంటారు, ప్రమాదాలు పడేసుకుంటారు, రకరకాల పరిస్థితులు పడిపోతారు. సంపాదన వెంట వెళ్ళడం అంటే నిజంగా అగచాట్ల వెంట వెళ్ళడమే. డబ్బు తన ప్రేమికులకు శోకం అంటే కన్నీరు, భ్రమ, అసంతృప్తి, శాశ్వతమైన నష్టం అనే బహుమానాలు ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డబ్బు విషయంలో వ్యామోహం కలిగి ఉండకూడదు. డబ్బు మీద వ్యామోహము ఉండకూడదు. కలిగిన దాంతోనే సంతృప్తి పడుతూ ఉండాలి. కలిగిన దాంతో సంతృప్తి పడడం ఎట్లా అంటే, ఇప్పుడు నీకు ఏదుందో హ్యాపీగా తిను, హ్యాపీగా పడుకో, హ్యాపీగా ఉండు చాలు. నాకు అది లేదు, ఇది లేదు, వాళ్ళందరికీ అది ఉంది, ఇది ఉంది ఆలోచించడం ఎందుకు? దేవుడు వాళ్ళకి ఇచ్చాడంటే నీకు కూడా ఇస్తాడు, అలా ఉండిపో. ఖచ్చితంగా నా దేవుడు నాకు సాయం చేస్తాడు, నాకు అది లేదు అని నీకు అనిపించినప్పుడు బయట ఎంతోమంది పాపం కనీసం తినడానికి తిండి కూడా లేని స్థితిలో కడుపు మార్చుకొని నీళ్లు దాగి పడుకుంటున్నారు. కనీసం ఆ నీళ్లు కూడా లేక కడుపు మార్చుకొని అలాగే చనిపోతున్నారు. వాళ్ళని వెళ్ళి ఒకసారి చూడు, అప్పుడు నీ పరిస్థితి గురించి నువ్వు ఆలోచించుకో. వారు నిరుపేదలు, బీదలు, వాళ్ళకి కనీసం తినడానికి కూడా లేదు. కానీ దేవుడు నన్ను ఎంత గొప్ప స్థితిలో పెట్టాడు చూడు. నేను మూడు పూట్ల తినగలుగుతున్నాను, ప్రశాంతంగా పడుకోగలుగుతున్నాను. మళ్ళీ నేను అది లేదు, ఇది లేదని ఆలోచించడం ఎందుకు? బాధపడడం ఎందుకు? అయ్యో, తప్పు కదా, దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడని గుర్తుపెట్టుకో. Praise the Lord. ఇలాగే ఉన్నదాంతో తృప్తి పడాలి. ఇప్పుడు ఫిలిప్పీ పత్రిక 4:12లో చెప్తున్నాడు, దీన స్థితిలో ఎలా బ్రతకాలో, సంపన్న స్థితిలో ఎలా బ్రతకాలో కూడా నాకు అనుభవపూర్వకంగా తెలుసు. కడుపు నిండా తినడము, ఆకలితో ఉండడము, సమృద్ధి కలిగి ఉండడము, లేమిని అనుభవించడము, ఏ పరిస్థితుల్లో అయినా కూడా, ఏ సందర్భంలో అయినా కూడా ఎలా ఉండాలో నేను నేర్చుకుంటున్నాను అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, ఏ స్థితిలో ఎలా ఉండాలో కూడా మనం నేర్చుకోవాలి, అనుభవం ఉండాలి. నేర్చుకొని ప్రతి స్థితిలో కూడా వెనక్కి పోకూడదు. ఉన్నదాంతో మనము తృప్తి పొందాలి. ఉన్నదాంతో తృప్తి పడి, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 6 నుంచి 8 వచనాల్లో చూసుకుంటే, ఉన్నదాని గురించి తృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభమే అంటున్నాడు చూడండి. అవును, నిజంగానే ఉన్నదాంతో మనం తృప్తి పడుతూ దైవభక్తి చేయడం గొప్ప లాభం. ఎందుకంటే మనం లోకంలోకి వచ్చేటప్పుడు ఏది తీసుకురాలేదు, లోకం నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఏది తీసుకొని పోము, అది నిజమే. అందుచేత మనకు ఉన్న అన్నం కావచ్చు, వస్త్రాలు కావచ్చు, ఏదైనా సరే వాటితోనే తృప్తి పడాలి. Praise the Lord. ఇప్పుడు దేవుడే చెప్తున్నాడు ఏమని? నేను నిన్నెన్నడూ విడువను, ఎన్నడూ ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. మరి ఇంక నాకు అది లేదు, ఇది లేదు, అదట్లా ఇదట్లా అని ఆలోచించడం ఎందుకు? బాధపడడం ఎందుకు? నిరాశపడడం ఎందుకు? ఆయన ఏం చెప్పాడు? ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి అన్నాడు. ఎందుకంటే ధనాపేక్ష మీకు వద్దు, మీకుండే వాటితో తృప్తి పడండి, అలా ఉండండి. ఎందుకంటే నిన్ను ఏ మాత్రమును నేను విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని నేనే చెప్తున్నా. మరి అలాంటప్పుడు మీరు ధనాపేక్ష అని నన్ను విడిచిపెట్టేసి, అన్నిటినీ పక్కన పెట్టేసి డబ్బు, డబ్బు, డబ్బు అని ఎంతసేపు ఆ డబ్బు వెనకాల ఎందుకు పరిగెత్తున్నారు మీరు? ఎందుకు పరిగెత్తాలి మీరు? డబ్బు పైన అంత వ్యామోహం ఎందుకు మీకు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఎవరైతే డబ్బు డబ్బు అని పరిగెత్తి దేవుని పక్కన పెట్టేస్తున్నారో, తృప్తిగా జీవించలేకపోతున్నారో, తృప్తిగా తిని పడుకోలేకపోతున్నారో, ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిక ఇది. ఆలోచించండి. ధనాపేక్ష కలిగిన వారుగా ఉండొద్దండి. ధనాపేక్ష పైన వ్యామోహం వద్దు, వదిలేసేయండి. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, నేను ఎన్నడూ నిన్ను విడువను, ఎడబాయనని చెప్తున్నాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. దేవుని లేఖనం చెప్తుంది కదా, మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అని. అంటే మీరు దాసులుగా ఎవరికైనా ఒకరికే ఉండగలరు. ఉంటే డబ్బుకా, లేకపోతే దేవునికా. ధనానికి మరో రూపం దయ్యం, సాతానుగాడు. కాబట్టి ధనాపేక్ష కలిగిన వారు సాతానికి దాసులుగా ఉన్నారు, దేవునికి కాదు. కాబట్టి అలా ఉండకండి అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ సందర్భంలో అలా ఎవరన్నా ఉంటే, ఈ సమయంలో అలా ఎవరన్నా ఉంటే దయతో ఆలోచించండి, మార్చుకోండి, వదిలేసేయండి. ఇంకైనా దేవుని యొద్దకు రండి. ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి మీ పాదాల చెంతకు నడిపించినందుకు స్తోత్రములు. దేవా, ఈ సమయంలో ధనాపేక్ష విషయమై మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును దేవా, మేము ధనాపేక్ష కలిగిన వారముగా ఉండకుండా, ధనం పైన వ్యామోహంతో ఉండకుండా, నాయన ప్రభువా, మాకు ఉన్న దాంతో మేము తృప్తి పొందడానికి, తృప్తి పొంది ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీకు స్తోత్రములు. అయ్యా, ధనాపేక్ష కలిగిన వారుగా మేము ఉండకూడదయ్యా. అలాంటి ఆలోచనలు మాలో ఉంటే, అలాంటి డబ్బు పైన వ్యామోహం మాలో ఉంటే, ప్రభువా, ఇప్పుడే ఈ క్షణమే దయతో ఆ వ్యామోహాన్ని, ఆ డబ్బు పైన ఆశను మా నుండి దూరపరచమని అడుగుచున్నాం. స్తోత్రములు. దేవ, సహాయం చేయండి, కృపను చూపమని. ఇలా ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా వారిని వారు మార్చుకొని మీ ఎదుట జీవించడానికి, మీ ఎడల భయము భక్తి కలిగి జీవించడానికి సహాయం చేయండి. ప్రభువా, నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయను అంటున్నారు స్వామి. అందుని బట్టి కృతజ్ఞతలు. Thanks my Lord. సహాయం చేయమని, కృప చూపెట్టమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, షేర్ చేస్తున్నారో, దేవా, పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం అందించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.